Breaking news. Hyderabad police శాఖలో మరోసారి అలజడి రేపిన ఘటన చోటు చేసుకుంది. చాదర్‌ఘాట్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ఇద్దరు అధికారులపై అనుచిత ఆరోపణలతో సస్పెండ్ ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ కేసుపై మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు మా ప్రతినిధి గంగాధర్ లైన్ లో ఉన్నారు. గంగాధర్, అసలు ఏం జరిగింది? ఎవరు సస్పెండ్ అయ్యారు?
మోనికా, హైదరాబాద్ చాదర్‌ఘాట్ పోలీస్ స్టేషన్ లో పనిచేస్తున్న ఇన్‌స్పెక్టర్ రాజు మరియు ఎస్ఐ రవిరాజును సిపి సివి ఆనంద్ సస్పెండ్ చేశారు. ఇది పోలీస్ శాఖలో అప్రమత్తంగా ఉండాల్సినటువంటి వారు. ప్రస్తుతం ఇది పోలీస్ శాఖలో హాట్ టాపిక్ గా మారింది మోనికా.
వీరి సస్పెన్షన్ వెనుక అసలు కారణాలు ఏంటి?
విధి నిర్వహణలో వీరు తీవ్ర నిర్లక్ష్యం చేశారు. అంతేకాకుండా బాధితుల నుంచి డబ్బులు డిమాండ్ చేసుకున్నట్లు తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. ఒక రికవరీ కేసులో ఒక బైక్ కనిపించకపోవడంతో మరో హత్య కేసులో బాధిత కుటుంబాన్ని బెదిరించి డబ్బులు డిమాండ్ చేశారన్న సమాచారం అందుబాటులో ఇక్కడ వార్తలు వస్తున్నాయి మోనికా.
ఇలాంటి ఆరోపణలపై విచారణ జరిగిందా లేక ఇంకా కొనసాగుతూనే ఉందా?
ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది. సిపి సివి ఆనంద్ ఆదేశాల విచారణ కోసం వేగంగా జరుపుతున్నారు. ఆరోపణలు రుజువైతే కేవలం సస్పెన్షన్ కాదు, న్యాయపరమైన చర్యలు కూడా తీసుకుంటామని ఆనంద్ వ్యక్తం చేస్తారు. ఇదే చట్టం ఎవరికి కూడా చుట్టం కాదు అనే కోణంలో పోలీస్ యంత్రాంగం కూడా పనిచేస్తుందని సిపి ఆనంద్ వ్యక్తం చేస్తున్నారు.
గంగాధర్, ఇలాంటి ఘటనలు ప్రజల నమ్మకాన్ని దెబ్బతీసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా మోనికా, ఇక్కడ ఇలాంటి నేరాలను అడ్డుకోవాల్సిన వారే బాధ్యత నెరవేర్చాల్సినటువంటి పోలీస్ యంత్రాంగం, వారు తీసుకోవాల్సినటువంటి పోలీసు వారే ఈ విధంగా ప్రవర్తిస్తే ప్రజల్లో ఉన్న నమ్మకం పూర్తిగా నశిస్తుందనే కథనాలు అయితే వినిపిస్తున్నాయి.
ప్రస్తుతం ఆ స్టేషన్ బాధ్యత ఎవరు తీసుకున్నారు?
ప్రస్తుతం ఈ స్టేషన్ డిఐజీగా విధులు నిర్వహిస్తున్నాడు చార్మినార్ బ్రహ్మ మురళి గారికి చాదర్‌ఘాట్ పోలీస్ స్టేషన్ అదనపు బాధ్యత అప్పగించినట్టు సమాచారం అందుతుంది.
రైట్. నేరాలను అడ్డుకోవాల్సిన స్థానాల్లో ఉన్నవారే ఈ తరహా చర్యలకు పాల్పడటం బాధాకరం మాత్రమే కాదు, ప్రజల నమ్మకంపై గాఢమైన మచ్చ వేసిన ఘటన. ఇది కేవలం ఇద్దరు అధికారుల వ్యవహారం కాదు, మొత్తం పోలీస్ వ్యవస్థ ప్రతిష్టకు పరీక్ష. ఈ కేసుపై అధికారులు తక్షణంగా మరియు న్యాయంగా చర్యలు తీసుకుని ఇలాంటి ఘటనలు మరలా జరగకుండా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఘటనలపై ప్రజల ప్రశ్నలకు సమాధానాలు రావాలి, మౌనం కాదు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.